వెల్కమ్ పర్యటన విజయవంతమైంది అదేవిధంగా గతంలో లోకేష్ బాబు పాదయాత్రలు ఏమైతే చెప్పాడో ఇరవై వేల ఉద్యోగాలు అని చెప్పారు కూడా చెప్పడం జరిగింది ఇరవై వేల ఉద్యోగాలు కూడా ఇరవై లక్షల ఉద్యోగాలు ఇస్తూ ఉన్నారు అదేవిధంగా ఐదు లక్షలు ఐదు లక్షల కోట్ల పెట్టుబడి ఈ రాష్ట్రానికి కూడా వస్తూ ఉంది గతంలో ఏమైందని చెప్పారో తూచా తప్పకుండా అవన్నీ కూడా చేస్తూ ఉన్నారు అదేవిధంగా గత ప్రభుత్వంలో ఐదు సంవత్సరాలు అయిపోయింది ఎక్కడా కూడా ఐదు సంవత్సరాలు పనిచేసినటువంటి దాఖలాలు లేవు ఏడు నెలలు అయింది ప్రభుత్వం వచ్చి ఇప్పుడే అన్ని రకాలుగా మనం ఏమేమి చేయాలని ప్రణాళిక తయారు చేసుకొని ఖచ్చితంగా చేసే విధంగా పయనిస్తూ ఉంది ఇక్కడ మనకు కూడా పరిశ్రమలు అని చెప్పేపు మన దగ్గరలోనే మన్నవరం ప్రాంతంలో బీహెచ్ఎల్ పక్కనే హెలిపాడ్స్ తయారు చేసే పరిశ్రమ కూడా ఉంది కానీ పేరుకి చిత్తూరు జిల్లా అయినా మనం వెంగడిగిరిలో నీరు దగ్గరగా ఉంది కాబట్టి మన వెంగడిగిరి వాళ్ళకే ఉద్యోగ అవకాశాలు కూడా ఎక్కువగా ఉంటాయని చెప్పినా కూడా తెలియజేస్తూ ఉన్నాం ఇంకా కూడా మనం కూడా ప్రయత్నం చేస్తూ ఉన్నాం మన దగ్గర కూడా పద్నాలుగు వందల ఎకరాలు భూమి ఉందని చెప్పిన కూడా ముఖ్యమంత్రి వారికి ఇచ్చున్నాం అయితే అందులో పాలెస్ ఉంది పదకొండు వందల ఎకరాల పాలెస్ ఉంది మూడు వందల ఎకరాలు మన రెవెన్యూ డిపార్ట్మెంట్ ఉంది కాబట్టి రెవెన్యూ డిపార్ట్మెంట్లో ఉండేదాని అయినా కానీ ఏదో ఒకటి పెట్టాలనే ప్రయత్నాలు చేస్తూ ఉన్నాం ఇంకొని రాబోయే రోజుల్లో ఉపాధి అవకాశాలు కూడా మెండుగా ఉంటాయని చెప్పని కూడా తెలియజేస్తా ఉన్నాం గత ప్రభుత్వాలు ప్రయత్నాలే అసలు వాళ్ళ పార్టీకి వాళ్ళు ఉండి ఏమేమి దోసుకుందాం దాసుకుందాం అని కానీ ఎక్కడా కానీ ఉద్యోగ అవకాశాలు కానీ ఈ రాష్ట్రాన్ని పట్టించుకున్నటువంటి దాఖలాలు అయితే ఏమి లేవని చెప్పినా కూడా తెలియజేస్తా ఉన్నాం కాబట్టి ఆ ఐదు సంవత్సరాలు ఏమి చేయని దానివల్ల అవన్నీ కూడా మనం ప్రభుత్వమే కవర్ చేసుకుంటూ మళ్ళా ఉద్యోగ అవకాశం కల్పించే విధంగా కూడా ప్రయత్నాలు చేస్తామని చెప్పిన కూడా ఉన్నాం